Praise the lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయాన్నే krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క కృప ద్వారా దేవుడి యొక్క మరొక దినమును మనకిచ్చారు. ఈ దినమంతా కూడా ఆయన కృపచేత మనం నడిపించబడ్డానికి ఆయన మరి యొక్క వాగ్దానాన్ని మనకిచ్చారు. ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయన నామమునకే చెందును కాక. ధ్యానిందామా? దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చదువుదాం. కీర్తన గ్రంథం 45వ అధ్యాయము 7వ వచనం. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించియున్నాడు. ఆమేన్. ఈ దినం దేవుడు మాట్లాడే మాట ఏంటో తెలుసా? నిన్ను ఆనంద తైలముతో అభిషేకించియున్నాడు. ఈ వాగ్దానము నమ్మగలిగిన వారు వెంటనే ఆమేన్ చెప్పండి. ఎందుకంటే అభిషేకం చాలా గొప్పది, అభిషేకం చాలా ఉన్నతమైనది. అభిషేకం ద్వారా వచ్చే కార్యములు అవి ఊహించలేని కార్యములు. దేవుడు అభిషేకమే కాదు, ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీ చెలికాండ్ర కంటే నిన్ను హెచ్చగునట్లుగా. చెలికాండ్ర అనగా నీ సహోదరులు, నీ సహోదరి, నీ ఇరుగు పొరుగు వారి కంటే నిన్ను హెచ్చించే రీతిలో వారందరికంటే ఆనందము మరియు అభిషేకాన్ని దేవుడిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు. ఎన్నోసార్లు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. దావీదు దేవుడి యొక్క సన్నిధిలో చిన్ననాటి నుంచి కూడా దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ ఒంటరిగా అరణ్యాల్లో తన జీవితాన్ని గడుపుతున్నప్పుడు ఆ వారి ఇంటికి ఒక అభిషిక్తుడైనటువంటి సమూయేలు వచ్చారు. ఆ దైవజనుడు ఎందుకు వచ్చారంటే వారి యొక్క సహోదరుల్లో ఒకరిని, దావీదు యొక్క సహోదరులో ఒకరిని అభిషేకించడానికి వారు గృహమునకు వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను ఏర్పాటు చేసుకున్నవాడు ఇతడు కాదు. దావీదు యొక్క అన్నలందరినీ సమూయేలు దేవుణ్ణి అడిగారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో దావీదును చూసి నేను కోరుకున్నవాడు ఇతడే. దావీదు మీదకి దేవుని అభిషేకం వచ్చింది, దావీదు మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చింది. నాటి నుంచి దేవుడి ఆత్మ చేత దావీదు నడిపించబడుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క అభిషేకము అందరి మీదకి రాదు, కొందరి మీదకి ఎందుకు వస్తుందంటే ఆ పై వచనములో ఉంటుంది, కావున నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. దావీదంట చిన్ననాటి నుంచి నీతిని ప్రేమిస్తున్నాడంట, రెండోది భక్తిహీనతను ద్వేషిస్తున్నాడు. అందుగురించి దేవుడు దావీదు అన్నలందరికంటే అతనిని హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించాడు. ఈ వాగ్దానం వింటున్న నీవు నీ తల మీదకి అభిషేకం రావాలంటే, నీ ఇంటిలో ఆనందం ఉండాలంటే, నీ ఇంటిలో సంతోషం ఉండాలంటే, నీ చెలికాండ్ర కంటే నువ్వు హెచ్చుగా ఉండాలంటే నీవు ఒకటి చేయాలి. ఒకటి, నీతిని ప్రేమించాలి. రెండోది, భక్తిహీనతను ద్వేషించాలి.
యోబు నీతిమంతుడు కాబట్టి శ్రమ వచ్చినా కృంగిపోలేదు. యోబు తన నీతిని శ్రమలో కూడా కాపాడుకున్నాడు కాబట్టి యోబును దేవుడు రెండంతల ఆశీర్వాదంతో హెచ్చించాడు. కొర్నేలి తన యొక్క గ్రామములో నీతిమంతుడిగా జీవించాడు. కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా భక్తి కలిగి జీవించాడు కాబట్టి దేవుడు కొర్నేలి ఇంటికి దేవుని దూతని పరలోకం నుంచి భూలోకానికి పంపించి కొర్నేలుకున్న లోటును తీర్చాడు. ఉదయకాలం నీ నీతిని బట్టి, నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను అభిషేకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని అభిషేకం కొరకు ఆశపడుతున్నావేమో, దేవుడిచ్చే సంతోషం కొరకు ఆశపడుతున్నావేమో, నువ్వు చేయవలసింది ఒకటి నీతిని ప్రేమించాలి, రెండోది భక్తిహీనతను ద్వేషించినప్పుడు దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకిస్తాడు. దావీదు వలె నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. దావీదు కంటే ఉన్నతమైన స్థితిలో కూడా యేసయ్య నిన్ను చేయగల దేవుడు. అటువంటి అభిషేకం కొరకు ఆశపడిన వారు ఈ వాగ్దానాన్ని నమ్మండి, నీతిని ప్రేమించండి, భక్తిహీనతను ద్వేషించండి, దేవుని సందులో విశ్వాసంతో ఎదురు చూడండి. దేవుడు దావీదు లాంటి అభిషేకము, కొర్నేలుకిచ్చినటువంటి గొప్ప ఆనందము నీకును నీ కుటుంబానికి దేవాది దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.